Navya news కి స్వాగతం. ఈరోజు వార్తలలోని ముఖ్యాంశాలు. హత్యకు గురైన విద్యార్థి అమర్నాథ్ కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలి. చీరాలలో పలు ప్రజా సంఘాలు, అఖిలపక్ష పార్టీల నేతల నిరసన ర్యాలీ. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి విచారణ జరపాలని డిమాండ్. విద్యతోనే సామాజిక ఆర్థిక అభివృద్ధి సాధ్యం. చీరాల మండలం ఈపూరుపాలెం జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందచేత. ప్రజా సమస్యలపై చర్చ సాగదు, అజెండాలో అంశాలపై చర్చించారు. మొక్కుబడిన చీరాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం. కౌన్సిల్ తీరుపై పెదవి విరుస్తున్న పట్టణ ప్రజలు. బాపట్ల జిల్లా చెరుకూరు మండలం ఉప్పలవారిపాలెంలో హత్యకు గురైన అమర్నాథ్ హంతకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ చీరాలలో పలు ప్రజా సంఘాలు, అఖిలపక్ష పార్టీల నేతలు పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. విద్యార్థి అమర్నాథ్ హత్య కేసులో హంతకులను కఠినంగా శిక్షించాలని పలువురు ప్రజా సంఘాల నేతలు డిమాండ్ చేశారు. బాపట్ల జిల్లా చెరుకూరు మండలం ఉప్పలవారిపాలెంలో హత్యకు గురైన అమర్నాథ్ హంతకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ చీరాలలో పలు ప్రజా సంఘాలు, అఖిలపక్ష పార్టీల నేతలు పట్టణంలో నిరసన ర్యాలీ చేపట్టారు. నిరసన ర్యాలీ పట్టణంలోని అన్ని ప్రధాన కూడలి ప్రాంతాల మీదుగా సాగింది. ఈ సందర్భంగా పలువురు ప్రజా సంఘాల నేతలు మాట్లాడుతూ మృతుడు అమర్నాథ్ ని సజీవంగా నోటిలో గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసిన ఘటనపై ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. అమర్నాథ్ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని కోరారు. అలాగే ఘటనపై ఫాస్ట్ ట్రాక్ ఏర్పాటు చేసి విచారణ వేగవంతం చేసి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాలన్నారు.
అమర్నాథ్ గౌడ్ అనేటువంటి అబ్బాయి తన సొంత అక్కని కాపాడుకోవడం కోసం వైసీపీ నాయకులకు సంబంధించినటువంటి పిల్లల ద్వారా అత్యంత కిరాతకంగా కాళ్ళకి కట్టేసి నోట్లో కాగితాలు పెట్టి పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి సందర్భం రాష్ట్ర ప్రజలకు, ప్రపంచానికి మొత్తానికి కూడా తెలిసింది.
అయితే ఎవరైతే నేరస్తులు ఉన్నారో ఆ నేరస్తుల్ని త్వరగా శిక్షించాలనేది ప్రజల యొక్క భావం, ప్రజల యొక్క అభిప్రాయం. దాన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టులో తీసుకొచ్చి త్వరగా వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చేయగలిగితే కనీసము కొంతన్నా మీరు చేసినటువంటి పనిలో కొద్దిగా మీకు ప్రజల దగ్గర సానుభూతి దొరుకుతుంది. ఈరోజు అన్ని కుల సంఘాలుగా మరి మిగతా పార్టీలుగా మీ అందరం అయితే ఈరోజు చీరాల్లో ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి సందర్భం.
చీరాల మండల్ పరిధిలోని ఈపురుపాలెం జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ ఇటీవలే జరిగిన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు శుక్రవారం పాఠశాల ప్రాంగణంలో ప్రోత్సాహాలు అందించారు. విద్యారంగంలో రాణించడం ద్వారానే సమాజంలో మార్పుతో పాటుగా విద్యార్థుల అభ్యున్నతి సాధ్యమని పలువురు వక్తలన్నారు. చీరాల మండల పరిధిలోని ఈపురుపాలెం జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ ఇటీవల జరిగిన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు శుక్రవారం పాఠశాల ప్రాంగణంలో ప్రోత్సాహాలు అందజేశారు. చేగుటి శ్రీరాములు, విజయమ్మ దంపతుల జ్ఞాపకార్థం 5,000 రూపాయల నగదుతో పాటు షీల్డ్ను 9 మంది విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ విద్యార్థులు చక్కగా చదువుకొని సమాజంలో ఆదర్శంగా ఎదగాలన్నారు. జీవితంలో ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ముందుకెళ్లాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో సల్మాన్ రాజ్, లక్ష్మయ్య, భాస్కర్ రావు, గౌస్ దినరాజు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పేద విద్యార్థి అని కాకుండా అందరికీ సహాయ సహకారాలు అందించే భాగంగా ఈ చేగోడి శ్రీరాములు గారు, విజయమ్మ గారుల జ్ఞాపకార్థంగా వీరి కుమారులైనటువంటి చేగోడి సుబ్బయ్య, వెంకట సుబ్బయ్య గారు మరియు వారి సోదరులు వీరంతా కలిసి నేటి విద్యార్థులు ఐక్యత సాధించి పట్టుదలగా బాగా చదివి అభివృద్ధిలో ఉండాలన్న ఉద్దేశంగా ఈనాడు ఈ గర్ల్స్ హై స్కూల్లో ఒక 5 విభాగాలుగా మైనార్టీలు, పద్మశాలీలు, హరిజనులు, గిరిజనులు ఇలా అన్ని శాఖల్లో కూడా అందరూ బాగా చదివి ముందుకు రావాలన్న ఉద్దేశంతో వీరిలో ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ఒక ప్రోత్సాహకంగా బహుమతులు అందజేయాలన్న ఒక హృదయం కలిగినటువంటి ఈ చేగోడి వాళ్ళ సంస్థ ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఈపురుపాలెం గర్ల్స్ హై స్కూల్ నుంచి ఈ ఐదుగురిని ఈ అనేక వర్గాలు కుల మత వర్గ విచక్షణ భేదం లేకుండా అన్ని కులాల వారిని కూడా ప్రోత్సాహంగా ఉండాలని కోరుకుంటూ ఐదుగురికి ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున ఒక షీల్డు, 5,000 రూపాయల నగదు రూపంగా ఈనాడు అందించడం జరిగింది. అంతేకాదు, బాయ్స్ హై స్కూలు మన బాయ్స్ హై స్కూల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి కూడా ఒక 5గురు విద్యార్థులను ఇలాగే ఎంపిక చేసి వారికి కూడా ఆ నలుగురు విద్యార్థులకు కూడా ప్రోత్సాహక బహుమతి 5,000 రూపాయల లెక్కన ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మన మేడం గారు హెచ్ఎం గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేశాం. ఈ కార్యక్రమం ఎప్పుడు సదాగా విద్యార్థులు ఎల్లకాలం చదివి మంచి మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని కోరుకుంటూ వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా వీరు ముందుకొచ్చున్నారు. అంతేకాదు రిటైర్ మన సార్ వారు నాసిన మోహన్ రావు గారు నేతాజీ యూనియన్ తరఫున వీళ్ళందరూ కూడా ఎంతో హృదయపూర్వకంగా పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చేయూతనిచ్చి వాళ్ళు చదువుకోవడానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఉన్నారు. మన అధ్యాపకుల్లో సిహెచ్ సుబ్బారావు గారు, అట్లాగే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రథసారథులైనటువంటి చేగోడి సాల్మాన్ రాజు గారు, ఎడ్లపల్లి భాస్కర్ గారు, వీరిద్దరూ ఎంతో హృదయపూర్వకంగా ఈ కార్యక్రమం అయ్యేంతవరకు ఉదయం నుంచి కూడా పాల్గొని ఎంతో విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ఎంతో శ్రమ వెచ్చించి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ఉపాధ్యాయులకి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి, తమ విశేష కాలాన్ని చేసి కూడా ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా ఇక్కడికి వచ్చి త్యాగం చేస్తున్నటువంటి విశేష పెద్దలకి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ముఖ్య అతిథులకి, ముఖ్యంగా మీడియా వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చీరాల మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ సమావేశపు హాల్లో సాధారణ కౌన్సిల్ సమావేశం శుక్రవారం మున్సిపల్ చైర్మన్ శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించారు. అయితే కౌన్సిల్ సమావేశం ప్రారంభమైన 15 నిమిషాల కాల వ్యవధిలోనే అజెండాలోని అంశాలపై కనీసం చర్చ జరగడం కానీ ప్రజా సమస్యలపై ఏమాత్రం సమావేశంలో చర్చకు తావు లేకుండానే ముగించడం గమనార్హం. సాధారణంగా కౌన్సిల్ సమావేశం అంటే నెలకొకసారి మున్సిపాలిటీలోని ఆయా వార్డులలో సమస్యలు, నెల మొత్తం వార్డుల అభివృద్ధికి అవలంబించాల్సిన విధానాలు, గత నెల సమావేశంలో వచ్చిన అనేక సమస్యలు, అంశాలపై చర్చ జరగాల్సి ఉంది. అంతేనా సమావేశంలో కౌన్సిల్ ఆమోదం కోసం అజెండాతో ప్రవేశపెట్టిన అంశాలను సుదీర్ఘంగా చర్చించాల్సి ఉంది. కానీ చీరాల మున్సిపల్ కౌన్సిల్ తీరు మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఇక్కడ కౌన్సిలర్లకు ప్రజా సమస్యలపైన కానీ అజెండాలో అంశాలపైన కానీ చర్చించే తీరిక, సమయం లేదో ఏమో కానీ నిమిషాల వ్యవధిలో కౌన్సిల్ సమావేశాన్ని ముగించేస్తున్నారు. ఈ సమావేశం ఒక్కటే కాక గతంలోనూ అనేక సమావేశపు ఇదే తరహాలో ముగించడం పరిపాటిగా మారింది. శుక్రవారం జరిగిన సమావేశం కేవలం 15 నిమిషాలలో ముగియడంతో అందరూ అవాక్కైన పరిస్థితి. అజెండాలో మొత్తం 75 అంశాలతో ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో 11:15 ప్రారంభమైన సమావేశం 11:30 ముగిసింది. అజెండాలోని 4 అంశాలను రద్దు చేసి మిగిలిన 71 అంశాలను ఆల్ పాస్ సభ్యులు లేచి వెళ్లిపోయారు. అయితే కనీసం కాపీలు తాగే సమయానికి కేవలం నిమిషాల వ్యవధిలో సాధారణ సమావేశం ముగియడంతో పత్రికా సోదరులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఏది ఏమైనా 75 అంశాలతో అజెండా ఉండడంతో ఆయా అంశాలపై సుదీర్ఘంగా చర్చ సాగుతుందని భావించిన పలువురు కౌన్సిల్ సభ్యులు, మీడియా మిత్రులు కౌన్సిల్ తీరుతో కాస్తంత ఆశ్చర్యానికి, అయోమయానికి గురయ్యారు.
ఏదైనా కావాలి అనుకుంటే వాళ్ళు సాల్వ్ చేస్తారు. కాదు అనుకునే పని అయితే ఒక 5 months గడువు ఇచ్చే పని అయితే వాళ్ళు ఖచ్చితంగా వేరే చోటుకి షిఫ్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడిగి ఉన్నారు. కాబట్టి సభ్యులందరూ ఒకసారి అవకాశం ఉంటే ఒక 5 నెలలు గడువు ఇవ్వాల్సిందిగా తమ ద్వారా అడుగుతూ ఉన్నాను.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
చీరాల మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో మండల పరిధిలోని గ్రామ సచివాలయాలలో ఖాళీగా ఉన్న వాలంటరీ ఉద్యోగాలకు శుక్రవారం అధికారులు ఇంటర్వ్యూలు నిర్వహించారు. చీరాల మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో మండల పరిధిలోని గ్రామ సచివాలయాలలో ఖాళీగా ఉన్న వాలంటరీ ఉద్యోగాలకు శుక్రవారం అధికారులు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పరిషత్ కార్యాలయంలో ఏవో శ్రీనివాసరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ ఇంటర్వ్యూలకు మొత్తం 26 దరఖాస్తుదారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అధికారి మాట్లాడుతూ చీరాల మండల పరిధిలోని 15 పంచాయతీలకు సంబంధించి 448 వాలంటీర్లు పనిచేస్తున్నారన్నారు. అయితే వివిధ కారణాల రీత్యా తోటవారిపాలెం 1, ఈపురుపాలెంలో 3, మొత్తంగా 4 పోస్టులు ఖాళీగా ఉండడంతో నోటిఫికేషన్ విడుదల చేయడంతో జరిగిందన్నారు. ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక కాబడిన దరఖాస్తుదారులకు జులై 3వ తేదీన నియామక పత్రాలు అందజేస్తామన్నారు. కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ సురేష్ కుమార్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
చీరాల మండలంలో వాలంటీర్లు 3-4 పోస్టులు ఖాళీలు వచ్చినాయి. ఒకటేమో తోటవారిపాలెంలో ఒకటి, ఈపురుపాలెంలో 3 వచ్చినాయి. వీటికి గాను మొత్తం 26 మంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుంటే ఈ రోజు అంటే ఈరోజు 30వ తారీఖు మనం వాళ్ళ మొత్తానికి ఇంటర్వ్యూలు జరుపుతున్నాం. ఇప్పుడు వరకు ఒక 8 మంది వరకు ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఇంకా జరుగుతాయి. సాయంత్రం వరకు 5 వరకు ఇంటర్వ్యూలు జరుపుతాము. ఈ జరిపిన మొత్తంలో 1-7-2023న వాళ్ళకి ఎంపికైన వాళ్ళకి కాల్ లెటర్లు ఇస్తాం. వాళ్ళు 3/7 నుంచి పనిలోకి వస్తారు. ఇది సార్ సమాచారం.
కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి 9 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో మహాజన సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా చీరాలలో నియోజకవర్గ బీజేపీ పార్టీ నాయకులు పలు ప్రాంతాలలో అవగాహన యాత్ర నిర్వహించారు.
కేవలం బీజేపీ పార్టీతోనే దేశాభివృద్ధి సాధ్యమని బాపట్ల జిల్లా అధ్యక్షులు వెంకటరమణ అన్నారు. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి 9 ఏళ్ల పూర్తి చేసుకున్న సందర్భంగా దేశంలో జరిగిన అభివృద్ధి సంక్షేమం ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో మహాజన సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా చీరాలలో నియోజకవర్గ బీజేపీ పార్టీ నాయకులు పలు ప్రాంతాలలో అవగాహన యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా చీరాలలోని పలు ప్రాంతాల్లో బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకటరమణారావు ఆధ్వర్యంలో ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ కార్యక్రమం నిర్వహించారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ అధికారం చేపట్టిన నాటి నుంచి దేశంలో సంక్షేమం, అభివృద్ధి పరుగులు తీశాయన్నారు. కుటుంబ పార్టీలతో విసిగిపోయిన జనం నేటి బీజేపీ వెంట నడంతోనే నేడు భారతదేశాన్ని ప్రపంచంలో ఆదర్శంగా మన ప్రధాని తయారు చేశారని చెప్పారు. కార్యదీక్షతతో పాలన అందించే నాయకులకు మరలా పట్టం కట్టేందుకు దేశ ప్రజలందరూ సిద్ధం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో కుమార్, నాగేశ్వరరావు, భరణి, వెంకటేశ్వర్లు, రామస్వామిరెడ్డి, ప్రసీద్, శివాజీ తదితరులు పాల్గొన్నారు. చీరాల సబ్ డివిజన్ విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట వామపక్షాలు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా శుక్రవారం ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ డిఈ శ్రీనివాసరావుకు నాయకులు వినతి పత్రం అందజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని పలువురు అఖిలపక్ష పార్టీల నాయకులు ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విద్యుత్ మీటర్ల సంస్కరణల బిల్లును వ్యతిరేకిస్తూ బాపట్ల జిల్లా చీరాలలో ప్రజా సంఘాలు, అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో చీరాల సబ్ డివిజన్ విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద నాయకులు నిరసన ప్రదర్శన చేపట్టారు. నిరసన కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అడ్డగోలుగా పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే విద్యుత్ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ప్రతిపాదనను విరమించుకోవాలన్నారు. కేంద్రం విద్యుత్ సంస్కరణల పేరిట కార్పొరేట్ శక్తులకు దోచి పెడుతున్నాయని ఆరోపించారు. ఈ క్రమంలోనే అటు రాష్ట్రంలోనూ ఇటు కేంద్రంలోనూ అవలంబిస్తున్న విధానాల వలన సామాన్య మధ్యతరగతి కుటుంబాల జీవనం ప్రశ్నార్థకంగా మారిందన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యుత్ సంస్కరణల పేరిట అడ్డగోలుగా చేపడుతున్న విధానాలను విరమించుకోవాలన్నారు. లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఆందోళనలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అధికారంలోకి వచ్చిన దాదాపు 8 విద్యుత్ ఛార్జీల కారణాలు చూపిస్తూ ఛార్జీలు అంటారు. ఒకవైపు స్మార్ట్ వైపున కారణం చెప్తూ రాష్ట్ర దాదాపు 200 150 కట్టుకునేటువంటి వాడు 100 రూపాయలు మొదలుకొని కడుతూ ఉన్నారు. అలాగే బిల్లు కట్టుకునేటువంటి వాళ్ళు రూపాయలు 1200 దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రాష్ట్రం యొక్క అభివృద్ధిని కేవలం ప్రచారాన్ని మోపుతున్నటువంటి తప్పనిసరిగా అలాగే ట్రూ సర్దుబాటు ఛార్జీలను కూడా మీటర్లు ఈ సందర్భంగా ప్రజల యొక్క అష్ట కష్టాలు ధరలతో అల్లాడిపోతున్నారు. పెంచేటువంటి ప్రతి వాటర్ పన్ను పెరిగిందేశారు కొత్తగా. ఏం దొరికితే అవకాశం మీద ప్రజల యొక్క భారాతి భారంగా తయారు చేసేటువంటి సహాయం కంటే ప్రభుత్వం ప్రజల నుంచి దుర్మార్గమైనటువంటి వైఖరి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం యొక్క కూల్చేంత వరకు కూడా అని చెప్పని ఇప్పటికే విఘ్నతతో పరిశీలించి చట్టాల్ని వెనక్కి తగినటువంటి రక్షణ చెప్పారు. నేను కనుక అప్పటికే ఉన్నప్పుడే ఈ యొక్క చేపోతున్నారు ఈ ఛార్జ్ చెప్పని నువ్వు ప్రజల మధ్య ప్రజలకు వాగ్దానం ఇచ్చినటువంటి నీవే భంగం చేసి ఈ రోజు విపరీతంగా పెంచడం ద్వారా దానికి సామాన్యత ప్రజానీకం వీళ్ళందరూ కూడా ఈ బిల్లులు కట్టలేక ఏమిటి ఈ బిల్లు అని చెప్పని. కాబట్టి మా ప్రజా సంఘ పార్టీలుగా అందరూ.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ మళ్లీ పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో కంపార్ట్మెంట్లు నిండిపోయి శిలాతోరణం వరకు లైన్లో నిలబడ్డారు. టోకెన్లు లేని భక్తులకు 24 గంటలలో సర్వదర్శనం అనంతరం ఆలయ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని 62,005 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా 34,127 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా ఉండి ఆదాయం 3.75 కోట్లు వచ్చిందని తెలిపారు. చీరాల పట్టణంలోని వైఈ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థుల సౌకర్యార్థం శుక్రవారం కళాశాలకు చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో క్లబ్ ప్రతినిధులు 12 కంప్యూటర్లను అందజేశారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని విద్యారంగ అభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తామని రోటరీ అధ్యక్షులు డాక్టర్ బాబురావు అన్నారు. చీరాల పట్టణంలోని వైఏ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థుల సౌకర్యార్థం శుక్రవారం కళాశాలకు చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో క్లబ్ ప్రతినిధులు 12 కంప్యూటర్లు అందజేశారు. ఈ సందర్భంగా సైబరాబాద్ రోటరీ క్లబ్ సహకారంతో 4,20,000 ఖరీదు గల ఈ కంప్యూటర్లను rotary district governor Rajasekhara Reddy చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతలు అందించే సదుపాయాలతో విద్యార్థులు చక్కగా చదువుకొని ఆదర్శంగా నిలవాలన్నారు. విద్యాభివృద్ధికి చేయూతనందించడమే రోటరీ ప్రధాన అజెండా అని గుర్తు చేశారు. భవిష్యత్తులో కళాశాలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు. కార్యక్రమంలో చీరాల రోటరీ అధ్యక్షులు doctor I Baburao, Venkateswararao, Rajasekhar Reddy, Veera Raghavaiah, Ramakrishna, Subhashini, principal Ramanamma, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతిరోజు ఒక కార్యక్రమం చేసే దశగా అందరినీ మోటివేట్ చేసి ఒక నూతన పందాలో సేవా కార్యక్రమాలు చేస్తూ చీరాల్లో రోటరీకి మరలా ఒక రెజొనేషన్ తీసుకొచ్చిన బాబురావు గారికి ప్రప్రథమంగా అభినందనలు తెలియజేస్తున్నాను. రీసెంట్గా జరిగిన అవార్డ్స్ నైట్లో బాబురావు గారిని ఏ క్యాడర్లో పెట్టాలో మాకు అర్థం కాదు. బాబురావు గారిని చూసి ఇంకో రెండు క్లబ్బులు ప్రతిరోజు కార్యక్రమాలు చేయడం స్టార్ట్ చేశారు. ఈ ముగ్గురు ఫోటోలు తీసేసుకోవడమే మాకు పెద్ద పని, ఎందుకంటే స్టోరేజ్ ఫోన్లో కొంచెమే ఉంటుంది.
అంటే ప్రతిరోజు బాబురావు గారి ఒక 10 ఫోన్లు, 10 ఫోటోలు, మార్టూరు వాళ్ళ ఒక 10 ఫోటోలు, ఆయన అద్దెంకాయన అయితే ఒక 60-70 పెడతారు. సార్ మీరు 5-10 పెట్టండి సార్ అని అంటే ఒప్పుకోరు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అసలు అవార్డుల్లో ఏం చేయాలి వీళ్ళని అన్నప్పుడు మిగతా జిల్లా అంతా కొట్టుకొని పోతుంది. అప్పుడు మేము ఒక స్పెషల్ కేటగిరీ నిర్ణయించి star club, super star club, mega star club అని పెట్టాం. మా పీడీజీలు అన్నారు, ఏంది ఈ స్టార్లు ఏంది అని అన్నారు. సార్ అదే పండిద్దండి, బ్రహ్మాండంగా ఉంటుంది అని డిసైడ్ చేసి దానిలో అత్యుత్తమ అధ్యక్షుడు ప్లస్ అత్యుత్తమ క్లబ్ కింద మెగాస్టార్ క్లబ్ కింద మన చీరాలని నేను సంతోషంగా అవార్డ్స్ ఇచ్చాను. దానికి అభినందనీయులు బాబురావు గారికి అభినందనలు తెలియజేస్తూ, బాబురావు గారు కార్యక్రమం చేయాలంటే ముందు సుభాషిణి గారు మొత్తం సర్దాలి. సుభాషిణి గారు లేని బాబురావు గారు లేరు కాబట్టి ప్రత్యేకంగా సుభాషిణి గారికి అభినందనలు. ముఖ్యంగా నేను గవర్నర్ అఫీషియల్ విజిట్కి వచ్చిన రోజున మేడం గారు ట్రీ ప్లాంటేషన్కి వచ్చాం. అదేవిధంగా ఆ రోజు లీగల్ ఎయిడ్ ఫర్ ఉమెన్ అనే ఒక కార్యక్రమాన్ని మనకి వెనక ఆడిటోరియంలో కండక్ట్ చేయడం జరిగింది.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. ఫ్రాన్స్లో అల్లర్లు ఆగడం లేదు. ఓ టీనేజర్ను పోలీసులు షూట్ చేసి చంపిన ఘటన నేపథ్యంలో పారిస్ శివారులో నిరసనకారులు భీకర విధ్వంసం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో ఇప్పటి వరకు 667 మందిని అరెస్టు చేశారు. వరుసగా మూడవ రోజు కూడా ఆందోళనకారులు బీభత్సం సృష్టించారు. పారిస్లో ఉన్న అనేక షాపులపై దాడి చేశారు. కార్లను, బస్సులను కాల్చేశారు. అల్లర్లను అదుపు చేసేందుకు ప్రభుత్వం సుమారు 40,000 మంది భద్రతా సిబ్బందిని రంగంలోకి దింపింది. విధ్వంసం సృష్టించడం అన్యాయమని అధ్యక్షుడు ఎమాన్యుయల్ మాక్రన్ తెలిపారు. బీజేపీ జాతీయ నాయకత్వం వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. ఎన్డీఏ విస్తరణపై ఫోకస్ పెట్టింది బీజేపీ. బలహీనంగా ఉన్న రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలను కలుపుకొని పోవాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే పలు పార్టీలతో అమిత్ షా, నడ్డా సంప్రదింపులు జరిపింది. ఎంపీ సీట్లే లక్ష్యంగా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశంపై ప్రధాని నివాసంలో కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలోని అన్ని విషయాలపై ప్రధాని మోదీ స్పష్టత ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ప్రధాని మోదీ సూచనలతో అమిత్ షా, జేపీ నడ్డా ద్వయం యాక్షన్లోకి దిగింది. సోమవారం ఫుల్ క్లారిటీ ఇవ్వనుంది అధిష్టానం. 2024 పార్లమెంట్, అంతకుముందు వచ్చే 4 రాష్ట్రాల ఎన్నికలపై ప్రత్యేక దృష్టి సారించింది బీజేపీ జాతీయ నాయకత్వం. ఇందులో భాగంగా తాము బలహీనంగా ఉన్న రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలను కలుపుకొని పోవాలని నిర్ణయించింది.
అర్హులై ఉండి సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సేవలు అందని వారిని గుర్తించి వారికి మేలు చేయాలనే ఉద్దేశంతో జగనన్న సురక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా 15,004 గ్రామాల వార్డు సచివాలయాల పరిధిలో నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ద్వారా అర్హులై ఉండి ఏ ఒక్కరూ లబ్ధి అందకుండా మిగిలిపోకూడదన్న తపన, తాపత్రయంతో ప్రతి ఇంట్లో ఏ చిన్న సమస్య ఉన్నా దానిని పరిష్కరించాలని ముఖ్యమంత్రి జగన్ నిర్దేశించారు. ఇప్పటికే రాష్ట్రంలో సాచ్యురేషన్ పద్ధతిలో అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తున్న ప్రభుత్వం అర్హులై ఉండి ఏ కారణంతోనైనా ఇంకా ఎవరైనా మిగిలిపోతే వారికి కూడా సంక్షేమ పథకాలు అందించాలని నిర్ణయించింది. రాకారు మనసు దోచుకునేందుకు మరింత కొత్తగా మార్కెట్లోకి వస్తోంది యమహా RX 100. ఈ బైక్ పాత రోజుల్లో తనదైన ముద్ర వేసింది. ఈ బైక్ దాని గొప్ప పనితీరు, అదిరిపోయే పికప్ ను చాలా ఇష్టపడేవారు. మార్కెట్లోకి యమహా RX 100 bike ఉత్పత్తిని 1996లో క్లోజ్ చేశారు. ఇప్పటికీ పెద్ద సంఖ్యలో కస్టమర్లు ఈ బైక్ ను భారత మార్కెట్లోకి తిరిగి తీసుకురావడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. హత్యకు గురైన విద్యార్థి అమర్నాథ్ కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలి. చీరాలలో పలు ప్రజా సంఘాలు, అఖిలపక్ష పార్టీల నేతల నిరసన ర్యాలీ. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి విచారణ జరపాలని డిమాండ్. విద్యతోనే సామాజిక ఆర్థిక అభివృద్ధి సాధ్యం. చీరాల మండలం ఈపూరుపాలెం జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందచేత. ప్రజా సమస్యలపై చర్చ సాగదు, అజెండాలో అంశాలపై చర్చించారు. మొక్కుబడిన చీరాల మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం. కౌన్సిల్ తీరుపై పెదవి విరుస్తున్న పట్టణ ప్రజలు. ఇవి ఇప్పటి వరకున్న నవ్య న్యూస్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి నవ్య న్యూస్.